జై శ్రీమన్నారాయణ. అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియో వచ్చి ధనుర్మాసము రెండవ రోజు. మనకు ధనుర్మాసము డిసెంబర్ నెల 16వ తారీఖు 12వ నెల సోమవారం మొదలైంది. ఈరోజు రెండో వారం, రెండో రోజు, సారీ, రెండవ రోజు. అయితే ఈరోజు వీడియో ఎందుకు చేస్తున్నాను, ఏం చెప్తున్నాను అనే సంగతి మీరు వీడియో చూస్తుంటే అర్థమవుతుంది. ఏమిటంటే నిన్న జీయర్ స్వామి వారు, అంటే చిన్న జీయర్ స్వామి, త్రిదండి చిన్న జీయర్ స్వామి గారు శ్రీరంగం దగ్గర ఆ గోదాదేవి పుట్టిన ఊరికి వెళ్ళాడంట. అయితే అక్కడ దేవాలయము శ్రీరంగమో లేదా గోదాదేవి పుట్టిన ఊరు అనుకుంటా. అయితే అక్కడ మొదటి రోజు స్వామివారు అక్కడ పూజలు చేయడానికి జీయర్ స్వామివారు, చిన్న జీయర్ స్వామివారు వెళ్ళారు. అయితే అక్కడికి తన వెంట ఎంతోమంది వెళ్తూ ఉంటారు భక్తులు. తర్వాత స్వామివారి అనుచరులు, శిశువులు అందరూ కలిసి వెళ్ళారు. అక్కడ వెళ్ళిన తర్వాత మనకు ఏమిటంటే జరిగింది, స్వామివారు ప్రతి సంవత్సరము ఈ తిరుప్పావై చదువుతారు, అందరికీ ప్రవచనాలు చెప్తాడు. ఇక్కడ మన ముచ్చింతల, ఆయన ఆశ్రమం ముచ్చింతలలో ఇవన్నీ కార్యక్రమాలన్నీ జరుపుతాడనమాట. మొదటి రోజు అక్కడికి వెళ్ళి సేవ చేసుకొని రావాలని వెళ్ళాడు. అయితే తనకు అక్కడికి వెళ్ళిన తర్వాత తనకు తోడుగా ఇళయరాజా గారు వచ్చారు. అంటే సినీ డైరెక్టరు, నిర్మాత ఇళయరాజా గారు, సినిమా ఇండస్ట్రీ మనిషి. అక్కడ తనతో కలిశారు. కలిసి ముచ్చటించుకుంటూ తర్వాత విశేషాలన్నీ చెప్పుకుంటూ తెలుసుకుంటూ ఇద్దరు కలిసి నడిచారండి. వీడియోలు చూస్తున్నాను, కలిసి వెళ్ళారు ఆలయం వరకు. తనకు తెలిసిన విషయాలు తెలుసుకున్నాడు, కావాలనుకున్న విషయాలు తెలుసుకున్నాడు. గర్భగుడి వరకు వెళ్ళారండి.
గర్భగుడి రాకమునుపే స్వామివారికి ఇద్దరికి మాలలు వేసి సత్కరించారు. ఆ తర్వాత గర్భగుడిలోకి ప్రవేశించడానికి గర్భగుడి వరకు వెళ్ళారండి ఇద్దరు కలిసి. చిన్న జీయర్ స్వామి గారు, తర్వాత ఇళయరాజా గారు ఇద్దరు గర్భగుడి గడప దగ్గరికి వెళ్ళారు. లోపలికి కాలు పెడుతుంటే స్వామివారు జీయర్ స్వామి వారు అవతలికి వెళ్ళారు. ఈ ఇళయరాజా గారు గడప దాటుతుంటే ఆపేశారండి. ఎందుకు ఆపేశారో ఏమిటో వీడియోలు చూస్తే తెలుస్తుంది. అయితే ఆపేశారని తమిళనాడు అంతా వారు ఇళయరాజా వారిని దర్శించుకోకుండా ఆపేశారు పంతుళ్ళు అని చెప్పి, బ్రాహ్మణులు అని చెప్పి ఒక పెద్ద వైరల్ వీడియో బయటకు వచ్చింది. అది నేను V6లో చూశాను. V6 news ఛానల్లో వచ్చింది. ఇలా జరుగుతున్నాయి. భక్తులు భగవంతుడికి భక్తులకు ఎంత అనుబంధం ఉందో మనం హిందువులము మనంతటికి మనమే తెలుసుకోవాలి. భగవంతుడు మనల్ని సృష్టించింది, భక్తులను సృష్టించింది భగవంతుడే. ఆ భగవంతుడి సేవకు ఎవ్వరైనా అర్హులే. కాబట్టి ఈ ఎక్కడ ఏమి అనుకున్నారో ఏమిటో కానీ ఆయనను లోపలికి రానియకుండా, దర్శనం చేసుకొని ఇవ్వకుండా గడప బయట నుంచే ఆ ఇళయరాజా గారు దర్శనం చేసుకొని ఇవతలకు వచ్చారు. ఇంకా జనాలు విపరీతంగా వీడియోలు చేసి ఇలా దర్శనానికి లోపలికి వెళ్ళనివ్వలేదు అని చెప్పి ప్రచారాలు చేసి వీడియోలను అయితే వదిలేస్తూ ఉన్నారు. అది స్వామివారు సన్నిధి ఎవరికైనా ఇప్పుడు తిరుమల తిరుపతి ఉందంటే ప్రతి ఒక్కరూ కులము తలము మతము అని లేకుండా దర్శనం చేసుకొని వస్తున్నారు. ప్రతి ఒక్కరూ అడిగితే కానీ కులము అనేది దేవుడు సృష్టించలేదండి. మనంతటికి మనము ఏ వృత్తి చేసుకునే వాళ్ళకు ఆ కులము అని మానవులే ఆ కులాన్ని సృష్టించుకున్నారు. కాబట్టి భగవంతుడి దగ్గర ప్రతి మానవుడు ప్రతి మనిషి తన భక్తుడే. కాబట్టి ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉంటే కొంచెం బాధ అనిపిస్తుంది కొద్దిగా. ఏమిటి ఇలా దైవభక్తి అంటే దైవం మనకు చూపించాల్సిన ఎంత ఉదారమైన ప్రేమ అని కూడా అనిపిస్తుంది. కాబట్టి మీరేమనుకుంటున్నారు, తను గుడి లోపలికి ఎందుకు రానివ్వలేదు అని ఒక కామెంట్ అయితే పెట్టండి. నేను వీడియో చూస్తున్నాను కానీ ఇలా జరిగింది అని నేను చూసి మీకు తెలియని వారు ఉంటే తెలుసుకోవాలని పెద్ద ఇదేం లేదు కాబట్టి నిన్న జరిగిన ఈ వీడియోలు వచ్చిన వీడియోలు చూశాను. ఎందుకు రానివ్వలేదు, భగవంతుడికి భక్తుడికి అంత దూరం ఎందుకు అనే ఒక సందేహంతో వీడియో చేస్తున్నాను. నాకు తెలిసిన వీడియోలు నేను చేస్తున్నానండి. మీరు ఏమి అనుకొని మీరు కామెంట్ పెట్టాలనుకున్నారో కామెంట్ పెట్టండి. ఇదేనండి నేను ఈరోజు చేసే వీడియో. చిన్నది, మీకు తెలియాలి, తెలియని వాళ్ళకి తెలియాలి అనేది నేను చెప్తున్నాను. ఇదేనండి నాటి వీడియో. మీతో మీ విజయలక్ష్మి. నమస్తే అండి.